అమ్మ దొంగ, ఇదా సంగతి. పేదోళ్లకు ఇళ్ల బూచి చూపించారు, రైతు నోటిలో మట్టి కొట్టారయ్యా. వైకాపా ఐదేళ్ల పాలనంతా నొల్లుడే నొల్లుడు. రాజుపేట హౌసింగ్ స్కామ్పై వెళ్లిన నిజ నిర్ధారణ కమిటీకి కళ్లు బైర్లు కమ్మే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. హౌసింగ్ పేరిట జరిగిన దోపిడీపై సమగ్ర దర్యాప్తునకు నిజ నిర్ధారణ కమిటీ డిమాండ్ చేసింది.
అవునవును, మా నోటిలో మట్టి కొట్టారు, అడ్డగోలుగా కోట్లు నొక్కేశారు. తుని మండలం రాజుపేట హౌసింగ్ స్కీమ్ అంతా స్కాములమయమే. తుని పట్టణ ప్రజలకు ఆవాసం కల్పిస్తున్నామని అప్పటి వైకాపా పెద్దల గొప్పల వెనుక కోట్లు పడగలెత్తిన బాగోతాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆరా తీస్తే అంతా పచ్చి దగా అనిపిస్తుంది. చాలా తారుమారు తక్కడమారు అన్నట్టుగా ఓ చోటా నాయకుడు చెలరేగాడు. భూసేకరణ ముందే రైతులతో బేరాలాడాడు. ఎకరానికి నలభై లక్షలు తెప్పిస్తాం, ఇందులో మా వాటా ఐదు లక్షలు ఉంటుంది సుమా.
ఎనభై లక్షలు పడింది. ఎకరానికి ఐదు లక్షలు చొప్పున నా దగ్గరే మా కార్యకర్తలు తీసుకున్నారు. మరి తీసుకుని అది ఎవరికైతే ఎమ్మెల్యేకి ఇచ్చారో ఎవరికి ఇచ్చారో నాకు తెలియదు. మొత్తం రెండు ఎకరాలకు పది లక్షలు ఇచ్చాను. అలాగే ఎకరానికి ఐదు లక్షలు చొప్పున తీసుకున్నారు. మా ఊరు నా దగ్గర కాదు, మా గ్రామస్తులు అందరి దగ్గర పోయిన ప్రతి ఒక్కరు కూడా ఐదు ఐదు లక్షల చొప్పున తీసుకున్నారు. అర ఎకరం ఉంది, ఎకరం ఉంది, ఎకరానికి అయితే నాలుగు ఐదు లక్షలు, అర ఎకరానికి అయితే రెండు లక్షల యాభై వేలు చొప్పున తీసుకున్నారు అలా రాజా గారి హయాంలో. పెట్టండి, ఎర్ర ఎరుకున్నాడు నేను సన్నాపు దేవుడు. నాకు జగనన్న కాలంలో రెండు ఎకరాలు ఉందన్న తీసుకున్నారు. తీసుకున్న దాంట్లో నాకు నలభై అకౌంట్లో ఎనభై లక్షలు పడిందండి. ఎనభై లక్షలకే ఎకరానికి ఐదు లక్షలు చొప్పున పది లక్షలు తీసుకున్నారండి. అవునండి.
ఎవరు ఎవరికి ఇచ్చారు?
నేను మా ఊరు కార్యకర్త ఉన్నాడు, నా దగ్గర తీసుకున్నవాడు మా మా ఊరు వైఎస్ఆర్ కాంగ్రెస్ లీడర్ అండి, పేరు అక్కునాడు అండి, ఆదిరెడ్డి అక్కునాడికి ఇచ్చానండి నేను. మరి ఎక్కడికి రా అంటే మాకు మరి మా ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని అన్నారు, అంటే పట్టుకెళ్ళారు అని ఇచ్చానండి. మా లీడర్కి ఇచ్చాను పది లక్షలను. అలాగే నాది కాకుండా మా గ్రామంలో ఎకరం ఉంటే ఐదు లక్షలు, ఆరు ఎకరం ఉంటే రెండు లక్షల యాభై వేలు మొత్తం అందరి దగ్గర తీసుకున్నారు. మొత్తం మీద వసూలు చేసిన మా మా పట్టుకెళ్ళిన వాడు అక్కునాడండి అంతే మా ఊర్లో.
కొని ముందు ఏమైనా ఎంత మీకు ఇస్తాం లేకపోతే ఎంత అని ఏమైనా అన్నారా?
అదేం అనలేదండి. కొన్ని ఆయన ఇచ్చిన తర్వాత అకౌంట్లు తీయించుకున్నారు మా దగ్గర, క్యాష్ తీసి ఇచ్చాం బలవంతంగా.
బల బలవంతంగా. సుమారుగా మనకి ఇక్కడ ఎంతమంది రైతులు ఇచ్చారు, ఎన్ని ఎకరాలు ఇచ్చారు?
అంటే మా ఊరు ప్రత్యేకించి తెలిసాను మరి మొత్తం మీద. మా ఊరిదైతే యాభై దగ్గర ఉంటుందండి.
అది
యాభై మంది రైతుల దగ్గర ఇలా తీసుకున్నారండి మొత్తం రైతుల దగ్గర ఎకరానికి ఐదు లక్షల చొప్పున.
ఎకరానికి
టోటల్గా మా మా ల్యాండ్లో కూడా నాకు టేక్స్ తోటలు ఉండేయండి. ఆ టేక్ చెట్లు కూడా నేను నరుక్కుంటుంటే మళ్ళీ గవర్నమెంట్ తీసుకున్న నరక నాకు కుదరదు, తీసుకున్న కుదరదు అనేసి మా ప్రెసిడెంట్ గారు నా దగ్గరికి వచ్చారండి డైరెక్ట్ గాను కర్రలు నరుకుతుంటే. అలాగంటే నాకు కుదరదు, మేము పట్టుకెళ్ళాను. అదే నా సొంతంగా చేసి నాకు డబ్బు పడలేదు ఏం లేదు, అప్పటికి నేను నేను పట్టుకెళ్తుంటే ఎలా చెప్తానని నేను దౌర్జన్యంగా నాది పట్టుకెళ్ళి ఉన్న రైతులదంతా దారుణంగా పట్టుకెళ్ళిపోయారు మొత్తం. టేక్ చెట్లు కానీ జీడి చెట్లు కానీ మొత్తం చాలా అందరు రైతులతో అలా చేశారు మొత్తంగా.
డబ్బులు పడకంటేనే
డబ్బులు పడకంపంతా ఇప్పుడు నరికించుకున్నారు మొత్తంగా.
ఈ లోకల్ నాయకులు ఎమ్మెల్యే గారికి
లోకల్ లోకల్ నాయకులు అలా చేసుకున్నారు.
ఆ, సర్పంచ్ మా సర్పంచ్ గారి ద్వారా అయింది అయ్యి కుపానందం పట్టుకెళ్ళారండి.
ఈ కలప గవర్నమెంట్ అయితే ఏమి తీసుకోలేదు, ఈ లోకల్ నాయకులు తోట నాయకులు మింగేశారు
ఈ లోకల్ నాయకులే తీసుకున్నారు, మింగేశారండి.
అని రైతును నయానో భయానో ఆ చోట నేత రైతులను బెదిరించాడు. అంతా అనుకున్నట్టు అప్పటి ప్రభుత్వ పెద్ద కనుసన్నల్లోనే ఈ బాగోతమంతా జరిగింది. ఆడినవాడు లోకల్, ఆడించినవాడు ప్రభుత్వ పెద్ద. కాయ్ రాజా కాయ్, పేదలకు ఇంటి జాగా, రైతుకు రొక్కం. అది కాకుండా డైరెక్ట్గా అకౌంట్లో క్యాష్ జమ, అంతా అలాగే జరిగింది. ఎకరానికి రైతు అకౌంట్లోకి సర్కార్ నలభై లక్షలు జమ చేసింది. రైతు సంబర పడేలోగానే బ్రోకర్లు గద్దలా వాలారు. రైతు నుంచి ఎకరానికి ఐదు లక్షలు తన్నుకొనిపోయారు. ఇది మా మాట కాదు, కానే కాదు. రాజుపేటలో హౌసింగ్ స్కీముకు భూములిచ్చిన రైతుల ఆవేదన, ఆక్రోధం మీ ముందుకు.
మామూలుగా అక్కడ నేను భూమి చేసుకుంటున్నానండి. నా భూమి కొలాలేదు, చేయలేదు, ఆన్లైన్లో పోయిందండి నా భూమి. నీ అడిగితే మీ దాంట్లో రాళ్ళు గట్ట వేయలేదు కదా, మీకు బాధ ఏంటి అంటున్నారండి వాళ్ళు.
ఎవరు తీసుకున్నారు పేరు? డబ్బులు నీ నీ భూమి దగ్గర ఎవరి పేరు ఉంది?
పేరు నా భూమి దగ్గరగో లంక ఆవిడ పేరు రావటం లేదండి నాకు.
లంక అశ్విని.
లంక అశ్విని అండి.
ఆవిడ డబ్బులు తీసుకుందా?
ఆవిడ డబ్బులు తీసుకున్నారు.
లిస్ట్ లో
భూమి నీది,
భూమి నాదండి.
ఏదో సర్వే నెంబరు, ఆ డబ్బులు పోనీ భూమిలో మాత్రం ఉన్నాడు.
ఎంఆర్ఓ
ఎంఆర్ఓ గారు పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఉందండి.
అంటే సాగులో రైతు ఉన్నాడు, రైతు ఉన్నాడు. ఇంకో పేరు మీద ఏమో అదే సర్వే నెంబర్, ఇంకో పేరు మీద ఏమో డబ్బులు డ్రా చేస్తారు.
అదండి.
ఇప్పుడు ఆన్లైన్ లోకి వెళ్తే ఇతను చూసుకుంటే జగనన్న కాలనీ కానీ సాగులో ఈయన ఉన్నాడు
జగనన్న
ఉన్నాడు.
అదే
అందులో రాళ్ళు వేయలేదండి, పొలాలు లేదండి భూమి.
తాత మీకేమైనా డబ్బులు ఇచ్చారా?
మాకేం డబ్బులు ఇక్కడ ఇక్కడ పోయిందండి నాకు.
ఇక్కడ ఇక్కడ
వేరే చోట
రోడ్డు ద్వారా అక్కడ ఏమో డబ్బులు ఆ ఎకరం ఇరవై సెంట్లు అండి.
ఇక్కడ ఎంత? పోయిందా? ఎంత వచ్చింది?
ముప్పై ఐదు వేలు చొప్పున వచ్చిందండి.
నలభై లక్షల నలభై లక్షలు కదా
కాదండి, ముప్పై ఐదు లక్షలు వాళ్ళు తీసుకున్నట్టున్నారండి, మాకు ఇవ్వలేదండి.
మొన్న ఐదు లక్షలు
తీసుకున్నారు
తీసుకున్నారండి.
ఈ సర్వే
లేదండి, లేదండి, కొలే లేదండి మా భూమి. మీ భూమి పోయిందని చెప్పలేదండి. ఇప్పుడు ఆన్లైన్ లో చూసుకుంటే మా భూమి మా నెంబర్
జగనన్న కాలనీ చూపిస్తుంది.
ఇలా ఒక రాజుపేటలోనే ఆరు కోట్లకు పైచిలుకు వైకాపా గెద్దలు నొక్కేశారు. ఇలా హౌసింగ్ పేరిట తుని నియోజకవర్గంలో రైతుల నోటిలో మట్టి కొట్టి నలభై రెండు కోట్లకు పైబడే రైతు ధనాన్ని, అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైకాపా పెద్దలు మింగేశారు. అంతేకాదండోయ్, రాజుపేటలో మాయల మరాఠీల మాయాజాలం మరొకటి బయటపడింది. ఇక్కడ సేకరించిన భూమంతా డీ పట్టా భూములే. హౌసింగ్ స్కీముకు నూట ఇరవై ఆరు ఎకరాల భూమిని యజమానుల నుంచి సేకరించారు. తిలా పాపం తలా పిడుకుడు అన్నట్టు అప్పటి అధికారులు వెనక ముందు ఆలోచించకుండా రికార్డులను తారుమారు చేసేశారు.
తుని పట్టణం సంబంధించి మా గ్రామంలో రాజుపేట గ్రామంలో మాది నాలుగు ఎకరాల మూడు సెంట్లు ల్యాండ్ ఇమ్మని చెప్పారు సార్. ఇల్లు స్థలాలకి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఎకరానికి ఐదు లక్షలు చెప్పి మాకు డబ్బులు ఇవ్వాలనేసి అన్నారండి. అయితే అదేంటి రైతు భూములు రైతుల దగ్గర అలా కలిసి చేసుకుంటే ఎలాగంటే ఇవ్వకపోయినా తీసుకుంటాం, ఇస్తే గౌరవం ఇవ్వండి అనేసి అన్నారు సార్. అయితే ఇంకా ఇంకా దానికి మేము అంగీకరించి భయపడి ఎకరానికి ఐదు లక్షలు సార్.
ఎకరం ఎంత ఇచ్చారు? అది గవర్నమెంట్.
ఎకరానికి నలభై లక్షలు ఇచ్చింది సార్.
ఆ.
ఎకరానికి నలభై లక్షలు ఇచ్చింది గవర్నమెంట్ మాకు, మా అకౌంట్లో పడ్డాయి. మేము తీసి ఎకరానికి ఐదు లక్షలు చెప్పి మేము నాలుగు ఎకరాలు మూడు సెంట్లకి ఇరవై లక్షల పదిహేను వేలు లోకొత్తూరు గ్రామం సంబంధించిన లంకా కృపానందాన్ని కట్టమన్నారు సార్. ఆయనకి మేము కట్టాం సార్.
అదే ఎవరికైతే అని చెప్పాడా?
అవి గవర్నమెంట్ వాళ్ళు సారీ ఎమ్మెల్యే గారు వాళ్ళకి కలిసి చేయమన్నారు.
ఆ.
మొత్తం అన్ని మీ రంగానే కాదు కదా, మొత్తం నూట ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాలకు కలిసి చేస్తున్నారు, మీరు ఇవ్వాల్సిందనేసి లంకా కృపానంద్ చెప్పాడు సార్.
ఆ.
దానికి ఇంకా అందరి ఇస్తే మనం ఇచ్చాలి, మేము ఇచ్చాం సార్.
అసలు యజమాని పేరుస్తానే బినామీ రైతుల పేర్లను జగనన్న కాలనీ ఆన్లైన్కు ఎక్కించేశారు. ఇప్పటికీ ఆ భూములు యజమాని ఆధీనంలోనే ఉన్నాయి. కానీ ఇలా నలుగురు ఒరిజినల్ రైతుకు తెలియకుండా బినామీ రైతులకు అధికారులు సమర్పించేశారు. ఇలా నలుగురు పేరిట కోటి అరవై లక్షల ప్రజాధనం లూటీ అయ్యింది. ఈ అవినీతి బాగోతంపై తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులు యనమల రామకృష్ణుడికి ఫిర్యాదు చేశారు. ఆరా తీస్తే నిజమేనని తేలింది. ఇవాళ సీనియర్ నేత దూలం మాణిక్యం నేతృత్వంలో సుర్ల లోవరాజు, చింతంనేడి అబ్బాయి ఆధ్వర్యంలో రాజుపేటకు వెళ్లిన నిజ నిర్ధారణ కమిటీకి ముందు రైతులు జరిగిన మోసం, దోపిడీలపై ఏకరువు పెట్టారు.
ఇచ్చినటువంటిది నూట ముప్పై ఆరు ఎకరాలు. నూట ముప్పై ఆరు ఎకరాలు కాలనీకి ఇచ్చారు, ఓకే, దాని గురించి సమస్య లేదు. దీనికి నలుగురు నలుగురు రైతుల పేర్లు మార్చేసుకుని వాళ్ళు డబ్బులు తీసుకున్నటువంటివి ఈ కాలనీకి వాటికి కలిసి రెండు పర్లంగుల దూరం ఉంటుంది. ఆ భూమి కాలనీకి ఎందుకు పనిచేయదు. అటువంటి భూమి మీద వాళ్ళు డబ్బులు డ్రా చేసుకున్నారు నలభై లక్షల చొప్పున, ఒక్కొక్కటి పేరు మీద నలభై లక్షల చొప్పున నలుగురు ఒకే ఇంట్లో వాళ్ళు డ్రా చేసుకున్నారు విషయం అది. తర్వాత ఇంకా ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఇక్కడ ఆరు వందల ఎకరాల్లోని అరవై ఎకరాలు ఇంకా రెవెన్యూ పోరంబోకు ఉంది. దాంట్లో ఇంకా ఎన్ని తీసుకున్నారు అన్నది మాకు దృష్టికి రాలేదు. ఎంక్వైరీ పెడితే దృష్టికి వస్తుంది. ఎంక్వైరీ గ్యారంటీగా చేయాలని చెప్పేసి అని మా కోరిక.